ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
ఇది చాలా క్లియర్. అమరావతి రాజధాని సెల్ఫ్ సఫిషియంట్. ఇక్కడ ల్యాండ్ ఉంది, నాలుగు వేల ఎకరాలు సుమారుగా ల్యాండ్ ఉంటుంది, నెట్ ల్యాండ్. దాన్ని అమ్మి తీర్చడం జరుగుతుంది. ఇప్పటికైనా వైసీపీ నాయకులు తెలుసుకుంటే చాలా సంతోషం. ఈ మధ్య బొత్స సత్యనారాయణ గారు విలేకరులు అడిగితే ఒక మాట అన్నారు, రాజధాని ఎక్కడ ఏంది మీ స్ట్రాటజీ అంటే మేమంతా మాట్లాడుకొని చెప్తామన్నారు. ఏంది ఇంకా మాట్లాడుకొని చెప్పేది? ఈయన ఈ మంత్ యాక్చువల్గా వాడు అయిపోయింది. యాక్చువల్ పదిహేడో తేదీ క్యాబినెట్లో పెడుతున్నాం ఈయన్ని. పదిహేడో తేదీ క్యాబినెట్లో అప్రూవ్ కాగానే మొత్తం వర్క్స్ టేకప్ అవుతాయి. బహుశా నెక్స్ట్ మంత్ ఎండింగ్కి అమరావతి రాజధానిలో మినిమం ఇరవై వేల మంది వర్క్ చేస్తుంటారు. ఇరవై వేల మంది వాళ్ళు ఆలోచించుకొని చెప్తారంట. ఏంది ఆలోచించి చెప్పేది? పదకొండు మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలనకి ఆ రైతుల్ని ఏమి ఇబ్బంది పెట్టారు? పాప రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో రెండు వేల పదిహేను జనవరి నోటిఫికేషన్ నేను ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి యాభై ఎనిమిది ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఒక్క చిన్న లిటిగేషన్ లాగా ఇచ్చారు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో. రాజధాని కోసం ఒక మంచి రాజధాని వస్తుంది, ఇది ఆంధ్రప్రదేశ్కి అటు శ్రీకాకుళం కానీ ఇటు అనంతపురం కానీ మధ్యలో ఉంది, మంచి డెవలప్మెంట్ జరగద్ది, మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అని వాళ్ళు ఇస్తే ఐదు సంవత్సరాలు వాళ్ళు పెట్టిన ఇబ్బందులు అంతా అంత కాదు. కాబట్టి ఏదేమైనప్పటికీ మూడు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం అమరావతి రాజధాని కంప్లీట్ చేయడం జరుగుతుంది.